My dears, welcome to Mahesh English Academy. ఈరోజు నా కాన్సెప్ట్ Be forms యొక్క యూసేజ్ ఎలా ఉంటుంది బాగా గమనించండి. ప్రజెంట్ Be forms అంటే is, am, are. Past be forms was, were. Past participle is what? Been. It's what? V three. Is, am, are, was, were, బీన్లో వీటి తర్వాత బాగా గమనించండి, is, am, are, was, were, been తర్వాత వర్బ్ ఫోర్ కనుక వస్తే, వర్బ్ ఫోర్ ఏంటి సార్ ఈ వర్బ్ అంటే? Go, went, gone, going. Verb one, verb two, verb three, verb four. Take, took, taken, taking. Take, took, taken, taking. That is called verb four. బాగా గమనించండి, Be forms is, am, ఆర్ల తర్వాత లేదా వాజ్, వర్, బీన్ తర్వాత వి ఫోర్ కనుక వస్తే అవి కంటిన్యూస్ టెన్సెస్ అవుతాయి. అది ప్రజెంట్ కంటిన్యూస్ అయినా కానీ, లేకపోతే పాస్ట్ కంటిన్యూస్ కానీ, లేకపోతే ఫ్యూచర్ కంటిన్యూస్ కానీ, లేకపోతే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ కానీ, లేకపోతే past perfect continuous, future perfect, ఏదైనా ఒక కంటిన్యూస్ టెన్స్ అవుతుంది. Active వాయిస్లు అవుతాయి, టెన్సెస్ అవుతాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. వీటన్నిటి ముందర సబ్జెక్ట్ వేసుకోండి. Subject is, am, are, was, were, be, been plus V four అయితే Active వాయిస్లు అవుతాయి. సపోజ్ నేను I am, yam తీసుకున్నా, టేకింగ్ అంటున్నా, వి ఫోర్ తీసుకుంటున్నా, I'm taking. నేను ఇప్పుడు క్లాస్ తీసుకుంటున్నా, I'm taking class now, right now I'm taking a class అంటున్నా. అలా కాకుండా is, yam, ఆర్లు, was, were, be or be forms తర్వాత వి ఫోర్ కాకుండా వి త్రీ వచ్చిందనుకోండి, వి త్రీ కనుక వచ్చిందనుకోండి, let us understand. ఇప్పుడు నేను వి ఫోర్తో ఒక స్టేట్మెంటు, వి త్రీతో ఒక స్టేట్మెంట్ చేస్తాను. స్టేట్మెంట్లో ఎలాంటి మార్పులు జరుగుతాయి, మీనింగ్లో ఎంత వేరియేషన్ ఉంటుంది, let us understand. I I was taking, I was taking the class at this time yesterday, past continuous. నిన్న ఈ సమయానికి క్లాస్ నేను తీసుకుంటూ ఉంటుంది. I was taking the class yesterday actually. నిన్న ఈ టైంకి క్లాస్ తీసుకుంటుంది. I was taking the class at this time yesterday. Subject తర్వాత వాజ్ తర్వాత వి ఫోర్ తీసుకున్నా. ఇప్పుడు సబ్జెక్టు వాజ్ తర్వాత వి ఫోర్ తీసుకోకుండా వి త్రీ తీసుకుంటా, అంటే వర్బ్ త్రీ తీసుకుంటా. Taken, I was, I was taken, I was taken. బాగా చూడండి, I was తర్వాత టేకింగ్ వస్తే నేను తీసుకుంటుంటిని, I was taken అంటే నన్ను తీసుకున్నారు, నేను తీసుకోబడ్డాను అంటే నన్ను తీసుకున్నారు. Passive voice, simple past passive voice. గమనించాల్సింది ఏంటంటే Be forms తర్వాత Be forms తర్వాత జాగ్రత్తగా గమనించాలి. Be forms తర్వాత వి ఫోర్ కనుక వస్తే Active voice, Be forms తర్వాత వి ఫోర్ కాకుండా verb three, be form plus verb three is equal to passive voice. ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. బీన్తో తీసుకున్నా, I I have been I have been asking for a long time. నేను మిమ్మల్ని చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నా. I have been asking for a long time. Verb చూడండి, ask, asked, asked and asking. నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నా. I have been asking for a long time అంటున్నా. అలా కాకుండా బీన్ తర్వాత వి ఫోర్ వస్తే నేను అడుగుతూ ఉన్నాను అన్నాను. బీన్ తర్వాత వి ఫోర్ కాకుండా వి త్రీ తీసుకుంటాను, అంటే ఆస్క్డ్ తీసుకుంటాను. I I have been asked, I have been asked. బాగా చూడండి, బీన్ తర్వాత వి ఫోర్ వస్తే నేను అడుగుతున్నాను అనే మీనింగ్ వచ్చింది. బీన్ తర్వాత ఆస్క్డ్ అంటే వి త్రీ వస్తే మీనింగు నేను అడగబడ్డాను, నేను నన్ను అడిగారు. I have been asked by my manager, మా మేనేజర్ ద్వారా నేను అడగబడ్డాను అంటే నన్ను అడిగాడు అని. I have been asking అంటే నేను అడుగుతున్నాను, I have been asked అంటే నన్ను అడిగారు. That's what the beauty of be forms. Been తర్వాత వి ఫోర్ వస్తే Active voice, బీన్ తర్వాత వి త్రీ కనుక వస్తే it's a passive voice. So helping verb plus V four active voice అని కన్సిడర్ చేసుకోండి. Helping verb plus V three అనేది ప్యాసివ్ వాయిస్గా మనం కన్వర్ట్ చేసుకోండి. Let us understand. మీరు అడుగుతున్నారు, సబ్జెక్ట్ you తీసుకున్నా, యూకి are, you are asking, మీరు అడుగుతున్నారు, you are asking. అట్లా కాకుండా ఆర్ తర్వాత ఆస్కింగ్ తీసేసి వి త్రీ పెడుతున్నా, you are asked అంటే you are asking అంటే మీరు అడుగుతున్నారు. You are asked by the teacher అంటే you are asking అంటే నువ్వు అడుగుతున్నావు, you are asked అంటే అంటే నువ్వు అడుగుతావు, you are asked అంటే నిన్నే అడుగుతావు, నిన్నే అడిగినారు. The teacher is asking you, right? So that's what the beauty. Be forms తర్వాత వి ఫోర్ వస్తే Active voice తీసుకోండి, వి త్రీ వస్తే ప్యాసివ్ వాయిస్ చేసుకోండి. ఇదే టాపిక్ మీద ఇంకో క్లాస్లో నేను నెక్స్ట్ క్లాస్లో లేకపోతే నెక్స్ట్ వీడియోలో నేను లైక్ డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Stay tune, Mahesh English Academy. Thank you.